నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. మావోయిస్టులు చాలామంది గౌరవనీయులు పెద్ద పెద్ద చదువులు చదివి ఒక ఉద్యమ పోరాటం నక్సలైట్లుగా మారి పేద ప్రజలకు ఎన్నో విధాలుగా కొన్ని దశాబ్దాల నుండి చాలా వరకు ఛత్తీస్గఢ్, అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాలు, తెలంగాణ, ఇలా చాలా వరకు వెనుకబడిన ప్రాంతాలకు అండదండగా నిలబడి వాళ్ళ ప్రాణ త్యాగాలు, వాళ్ళ ప్రాణ త్యాగాలతో కొన్ని ఫలితాలు రాబట్టుకున్న రోజులు, కాలాలు చాలా ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో నేటి కాల వ్యవస్థలో ప్రజలు పూర్తిగా పార్టీల వైపు, రాజకీయం వైపు మళ్ళారు. ఎందుకు ఆ విధంగా మళ్ళారు అంటే వాళ్ళ ప్రలోభాలు, వాళ్ళు చెప్పే పిట్టకథలు, వాళ్ళు చెప్పే పనికిమాలిన మాటలు రకరకాలుగా వింటూ ఆ పార్టీలకు అండదండగా ఎప్పుడైతే నిలబడ్డారో ఆ రోజు నుంచే దాదాపు పెద్ద పెద్ద సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు కూడా ఈరోజు ప్రజల కోసం పనిచేయడం అనేది కూడా, ఎంత ప్రజల కోసం పనిచేస్తున్నా కూడా ప్రజలు పూర్తిగా రాజకీయ పార్టీలకు రాజకీయ తొత్తులుగా, రాజకీయానికి కార్యకర్తలుగా పనిచేస్తారే తప్ప స్వచ్ఛందంగా పనిచేసే వ్యక్తులకు, స్వచ్ఛందంగా నిలబడే వ్యక్తులకు, ప్రజలకు అండదండగా ఉండే వ్యక్తులకు ఎక్కడ కూడా వాళ్ళ ప్రజా ఆదరణ, అభిమానం లేదు. కాబట్టి ఈరోజు పెద్దలు, గౌరవనీయులు ఎంతోమంది పోలీసులకు లొంగిపోవడము, ప్రభుత్వానికి లొంగిపోవడం అనేది చాలా వరకు మంచి అభిప్రాయం. ఇది Mahajana Rashtra Samithi పూర్తిగా స్వాగతిస్తున్నాం. ప్రజల్లోకి రండి, ప్రజల్లో ఉండండి, ప్రజా సంక్షేమం కోసం ప్రజల నుండే పోరాటం చేయండి. అంతేగాని అడవుల్లో ఉండి కొన్ని ఏళ్ల నుంచి మీ జీవితాలు ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురయ్యారు, పిల్లలు ఇబ్బందులు గురయ్యారు, మీ ఫ్యామిలీలు ఇబ్బందులు గురయ్యారు, ఎంతోమంది చాలా చాలా వరకు ఇబ్బందులు గురయ్యారు. కానీ ప్రజలు ఈరోజు మీతో పాటు ఉన్నారంటే చాలా వరకు లేరు. ఈరోజు కుల సంఘాలు, ప్రజా సంఘాల వైపు ప్రజలు ఉన్నారంటే పూర్తిగా లేరు. ఎంతసేపు ఉన్నా ఎవరి స్వార్థం వాళ్ళకి ఏర్పడిపోయింది, ఎవరిండ్లు వాని చక్కదిద్దుకోవడానికి సరిపోయింది, ఎవరి ప్రపంచం వాళ్ళది అన్నట్టుంది. కాబట్టి ఖచ్చితంగా తమరు దయచేసి ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలోకి రండి, ప్రజా సంక్షేమం కోసం ఉండండి, ప్రజల కోసం జీవించండి, ఇక్కడే జీవించండి, అడవుల్లో వద్దు. ఎందుకు అడవుల్లో ఉండి మనం ఏం సాధించగలం? ఇంతవరకు సాధించినట్టు దండిగా ఉన్నాయి, మీకు జ్ఞాపకాలు దండిగా ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుకున్న మావోయిస్టులు, నక్సలైట్లు అందరూ కూడా బయటికి రావాల్సిందిగా Mahajana Rashtra Samithi మిమ్మల్ని మీ పాదాలకు నమస్కారాలు చేస్తూ ఈ విషయాన్ని కూడా తెలియజేస్తాను.